Telangana ప్రజలారా, మీకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇది మారుమూల ప్రాంతం. ఇక్కడ మహారాష్ట్ర కానీ ఇక్కడ కర్ణాటక బార్డర్కి వెళ్ళినటువంటి ప్రాంతం ఈ borgi గ్రామ పంచాయతీ. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే త్రాగునీటి సమస్య ఎదుర్కొన్నటువంటి గ్రామము borgi గ్రామ పంచాయతీ. అసలు ఈ గ్రామంలో త్రాగడానికే నీళ్ళేనటువంటి ఈ గ్రామంలో దాదాపుగా గత అరవై సంవత్సరాలు గత అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు త్రాగడానికి నీళ్ళైనటువంటి ఈ గ్రామ పంచాయతీలో ఈరోజు ఒక పోలీస్ ఉద్యోగం, ఒక స్టాఫ్ నర్స్ ఉద్యోగం, ఒక్క ఊరి కోసము, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, ఇంత ముఖ్యంగా సాధన కోసం రెండు ఉద్యోగాలు త్యాగం చేసి వ్యక్తిగత సుఖాల కన్నా, వ్యక్తిగత మరి స్వార్థం కన్నా, వ్యక్తిగత సంపాదన కన్నా గ్రామ ప్రజల మరి ఆరోగ్యాలే ముఖ్యము, గ్రామ ప్రజల సమస్యలే ముఖ్యము, గ్రా గ్రామ ప్రజల యొక్క త్రాగునీటి సమస్య పరిష్కారం చేయడమే ముఖ్యము, ఈ గ్రామంలో మౌలిక వసతులు కల్పించడమే ముఖ్యము ధ్యేయంగా ఈరోజు రెండు వేల పదమూడులో మరి ఒక్కసారి గ్రామ ప్రజలు అవకాశం ఇస్తే త్రాగునీ త్రాగునీళ్ళు లేనటువంటి గ్రామం నుండి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా ఇంత బ్రహ్మాండంగా ఇది ఒక్కసారి చూపించు, ఇంత బ్రహ్మాండంగా మరి పచ్చ పొలాలతోటి ఈరోజు రైతుల ముఖాల్లో ఆనందము. ఈరోజు నా పోలీస్ ఉద్యోగం కన్నా, నా సతీమణి స్టాఫ్ నర్స్ ఉద్యోగం కన్నా ఈ గ్రామ ప్రజల, గ్రామ రైతుల యొక్క, గ్రామ మహిళల యొక్క మరి ముఖ్యంగా వాళ్ళ ముఖంలో చిరునవ్వు, వాళ్ళ ముఖంలో ఆనందమే ఈరోజు నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తూ ఉంది. ఈరోజు త్రాగడానికి నీళ్ళు లేనటువంటి borgi గ్రామ పంచాయతీలో యూట్యూబ్లో నేర్చుకొని రెండు టెంకాయల మీద రెండు టెంకాయల మీద మరి ఏది సాగు బోర్లకు సంబంధించి ఒక ప్రయత్నం చేస్తే దాదాపుగా డెబ్బై నాలుగు బోర్లు మరి సక్సెస్ అయినటువంటి పరిస్థితిలో, డెబ్బై నాలుగు బోర్లు సక్సెస్ అయినటువంటి పరిస్థితిలో ఈరోజు త్రాగునీటి సమస్య పరిష్కారం చేయడమే కాకుండా ఒక sarpunchగా ఈరోజు ఈ గ్రామంలో ఇంత బ్రహ్మాండంగా ఇంత బ్రహ్మాండమైనటువంటి పరిస్థితిలో ఈరోజు మరి వ్యవసాయ రైతులు ఈరోజు ఇంత బ్రహ్మాండంగా సాగు నీళ్ళతోటి, బోర్ నీళ్ళతోటి, ఓపెన్ వేళ్లతోటి ఇంత బ్రహ్మాండంగా పండించుకుంటున్నారంటే ఇంతకన్నా ఆనందము, ఇంతకన్నా సంతోషం ఇంకోటి ఉండదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ ఉద్యమకారులతో పాటు అమరవీరుల కుటుంబాలతో పాటు కళాకారులను అప్పీల్ చేస్తూ ఉన్నా, ఈ రాష్ట్రం సాధించుకున్నది రైతులకు బాగు చేసుకోవడానికి, గ్రామాలను బాగు చేసుకోవడానికి, గ్రామాలలో మౌలిక వసతులు కల్పించడానికి. కాబట్టి ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పోలీస్ ఉద్యోగం కన్నా ఈ గ్రామ సేవ చేయడమే ఉత్తమం అనుకున్న ఈరోజు గ్రామం అద్భుతంగా మరి తీర్చిదిద్దబడుతుంది. రైతులందరూ కూడా చెరుకు పంట కానీ, కూరగాయలు కానీ, పల్లీలు కానీ, మరి అనేక వివిధమైనటువంటి ఆకుకూరలు కానీ పండిస్తున్నటువంటి పరిస్థితిలో ఈరోజు నా ఒక్క వ్యక్తిగత సుఖం కన్నా ఈరోజు నా వ్యక్తిగత ఆనందం కన్నా, నా కుటుంబ సుఖాల కన్నా ఈరోజు పేద ప్రజల మరి కళ్ళల్లో ముఖంలో ఆనందం చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలకు అందరూ నేను అప్పీల్ చేసేది ఒకటే, ఈ ఎన్నికల్లో మరి నా కష్టం మీరు గతంలో చూసిండ్రు, ఎంత కష్టపడ్డానో, మీకు ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఏ విధంగా ఉన్నా మీకు అందరు కూడా తెలుసు. కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలోనే చివరి మాసంలో మరి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు మరి ప్రభుత్వం నిర్వహిస్తబోతా ఉన్నది. ఒక స్వతంత్ర అభ్యర్థిగా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నేను నిల్చుంటున్నాను. దయచేసి మీరు మీరు మీ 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 వల్ల అయింది ఒకటే, ఒక అమూల్యమైనటువంటి మీ ఓటును నా కోసం సద్వినియోగం చేసుకుంటే ఈ గ్రామం కోసం సద్వినియోగం చేసుకున్నట్టు అవుతుంది, గ్రామ అభివృద్ధికి తోడ్పాటు చేసినట్టు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రామంలో ప్రతి చేనులో కూడా ఇట్లాంటి బ్రహ్మాండంగా పంటలు పండాలని కూడా నేను భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ తెలంగాణతో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లె ఇంత ఆకుపచ్చ పల్లెగా ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రైతులందరూ కూడా చిరునవ్వు మరి చిందిస్తే, రైతులందరూ కూడా మరి ఆనందంగా ఉంటేనే ఈరోజు తెలంగాణ రాష్ట్రము ఆకుపచ్చ తెలంగాణగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఈరోజు ముఖ్యంగా ఈరోజు పేద ప్రజలు పడుతున్నటువంటి మరి ఆయా సమస్యలను పరిష్కారం చేయడమే కాకుండా ఈరోజు తెలంగాణ ప్రజలకు ఈరోజు రైతుల విషయంలో కానీ, లేకపోతే పేద ప్రజల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ఎక్కడ ఏ సమస్య ఉందో అది తెలుసుకొని పరిష్కారం చేసే చేసే దిశగా ఆలోచన చేయాలి. మరి ముఖ్యంగా ఈరోజు రైతు బాగుంటే తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది, తర్వాత మహిళలు బాగుంటే తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది. మహిళలకు త్రాగునీటి సమస్య పరిష్కారంతో పాటు మహిళల అభ్యున్నతికి, మహిళల సంక్షేమానికి, మహిళల యొక్క మరి మరి అభివృద్ధికి ప్రభుత్వాలు కట్టుబడి పనిచేయాలి. కాబట్టి ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా ఒక రైతుల ముఖంలో కానీ, మహిళల ముఖంలో కానీ, లేకపోతే పేదవాళ్ళ ముఖంలో కానీ, అణగారినటువంటి కులాల వాళ్ళ ముఖంలో కానీ చిరునవ్వులు చిందితే మరి ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రము నిజంగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. కాబట్టి ఈరోజు చిత్తశుద్ధి ఉన్నవాళ్ళు, మరి ఏది దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు, ప్రజలకు సేవ చేసినటువంటి వాళ్ళు తప్పకుండా మరి ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రావాలి. అప్పుడే ఈ తెలంగాణ సమాజం అనేది బాగుపడుతుండడానికి ఒక నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా నేను భగవంతుణ్ణి కూడా కోరుతున్నా, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలతో పాటు పేద వర్గాల ప్రజలు, అణగారినటువంటి వర్గాల ప్రజలు, నిమ్న కులానికి సంబంధించిన ప్రజలు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మరి అన్ని రంగంలో అంటే ఆర్థికంగా మరి రాజకీయంగా అన్ని రంగంలో ఎదగాలని, ఆ దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరొక్కసారి ఈ అద్భుతాలను నేను చూసినప్పుడు నిజంగా ఇది నిజమా, ఇది కల అనిపిస్తూ ఉన్నది, ఇది నిజమా, ఇది కల అనిపిస్తున్నది.
త్రాగడానికి నీళ్ళు లేనటువంటి గ్రామాల నుంచి ఈరోజు గ్రామం నుండి ఈరోజు సాగు చేసే పరిస్థితికి వచ్చిందంటే నిజంగా ఇక నాకు ఇంతగా అదృష్టం ఇంకోటి ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, ఏ గ్రామంలో ఏం అవసరం ఉందో అది కేటాయించండి. ఏ గ్రామంలో మరి ప్రజలు ఏ సమస్యలతోటి బాధపడుతుండ్రో ఆ సమస్యలు గుర్తించి మరి పరిష్కారం చేసే కార్యక్రమాలు చేయండి. అనవసరమైనటువంటి పనులు చేసి ఈరోజు ప్రభుత్వాలు మరి పేద ప్రజలకు అభివృద్ధికి సంక్షేమానికి ఈరోజు మరి ఆటంకం కావద్దని కూడా నేను కోరుకుంటూ మరొక్కసారి మా గ్రామ ప్రజలు, మా గ్రామ మహిళలు, మా గ్రామ రైతులు ప్రతి ఒక్కరూ వారి యొక్క మొహాల్లో చిరునవ్వు ఉండాలి, వారి ముఖంలో ఆనందం ఉండాలి, ప్రతి ఒక్కరూ అన్ని రంగాల్లో ఎదగాలని కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు. Thank you.